ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే ప్రతిదానికి కేకే కోస్తారు. మనిషి చచ్చిపోయిన కేక్ కోస్తాడు, పుట్టిన కేక్ కోస్తాడు, బర్త్డే అయినా కేక్ వస్తాడు, మ్యారేజ్ డే అయినా కేక్, యానివర్సరీ డే ఏదైనా కేకే వస్తారు. పండగ అయినా కేకే, జనవరి ఫస్ట్ అయినా కేకే, క్రిస్మస్ అయినా కేకే, ఏదైనా సరే కేకే. రకరకాల లవర్స్ డే రకరకాలు వస్తాయి, అన్నిటి కేకులే. మన ఇండియాలో అట్టా కాదండి, ప్రతి పండక్కి మారిపోద్ది. చూడండి, ఉగాదికి ఉగాది పచ్చడి, షట్రుచులు. ధనుర్మాసం చూడండి, మనకి ఎన్ని రకాల ప్రసాదాలు, పులిహార, చక్కెర పొంగల్, కట్టి పొంగల్, ఎంత అద్భుతంగా ఉంటాయి. మిరియాలతో వేసి కాలాన్ని బట్టి మారుతా ఉంటాయి. సంక్రాంతి పండుగకి అరిసెలు ఎంత బలం, దీపావళి పండుగ గారెలు, తొలి ఏకాదశికి పేలాల పిండి. మన పండగలకి చూడండి గారెలు, వడలు ఇవన్నీ బలమైన ఆహారాలు, కాలాన్ని బట్టి మారుతా ఉంటాయి. మనకి తొలి ఏకాదశికి చిక్కుడుకాయ గింజలు నెత్తిమీద పెట్టుకుని పోసుకోండి, స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా. పండక్కి పండక్కి మనకి ఐటమ్ మారిద్ది. అదే ఇతర దేశాలకి ఏముండదు, ఆ మైదా పిండి కేక్, పంచదార మైదా పిండి. అందుకనే మన దేవుడు నమ్మపోయినా దేవుడు పూజ మీరే తింటారు కదా, దేవుడు అని తింటగా. మీ గారెలు చేసి మీరే తింటారు, అరిసెలు చేసుకుని మీరే తింటారు, ఉగాది పచ్చడి మీరే తింటారు, దేవుడే తిండు, దేవుడి పేరు చెప్పి మీరు తింటాం. అందుకని దేవుడిని అవాయిడ్ చేసేవాళ్ళు అయినా సరే దేవుడికి సంబంధించిన కార్యక్రమాలను అవాయిడ్ చేయకండి. మీ ఆరోగ్యం కోసం, మీ స్కిల్ డెవలప్మెంట్ కోసం నేను చెప్తాను. వినాయక చవితి ఉండ్రాలు తింటారు, ఆ పత్రి అవన్నీ కోసుకొస్తే ఏ దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మ సూక్ష్మమైనటువంటి మనకి మూలికలన్నీ మనం లభిస్తాయి. నవరాత్రులకి ఎంత అద్భుతంగా ఉంటాయండి ప్రసాదాలు. శనగలు, కొబ్బరి, బెల్లం, మరరాలు, అటుకులు, ఇవన్నీ ఎంత బలమైన ఆహారం. పప్పు బెల్లాలు అంటారు, దసరాకి పప్పు బెల్లాలు తింటారు, శనగ పప్పులు, మరరాలు, బెల్లం వేసుకొని ఎంత బలమైన ఆహారం. మన ప్రతి పండక్కి ఒక రకమైన ఆహారాలు ఉన్నాయి, అయినా ఇమ్యూనిటీ పెంచిద్ది అనమాట. ఇప్పుడు లక్ష్మీ నరసింహ స్వామి పానకాల స్వామి మంగళగిరి వెళ్తాం, పానకం ఎందుకు పోస్తాం, పానకం తాగితే మంచిది. అట్లనే మనం మంచి కార్యక్రమాలు చేసుకుంటాం. మీరు దేవుడు లేకపోయినా దేవుడు భక్తి లేదు, ఎల్లండి దండం పెట్టుకుని పానకం తాగిరండి, నష్టం ఏంటి మీకు? మిరియాలు, బెల్లం కడుపు అంతా నీట్గా చేసింది. శ్రీరామనవమికి పప్పు బెల్లం పానకం తాగుతాం. ఆ కాలం ఎండాకాలం వచ్చింది శ్రీరామనవమి, అది మంచిది. అంటే ఎండాకాలంలో అది తాగమని అర్థం. పెసరపప్పు సలవ మనకు కూడా కార్యక్రమాలు చూడండి, అన్నప్రాసనకి ఒక రకమైనది, శ్రీమంతానికి ఒక రకం, చలివిడి పెడతారు చలవని, మంచిది అనమాట. అలాగే మన పండగలకి ఇచ్చేటువంటి ఆహారాలు అన్నీ కూడా మంచిది. ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయొద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దైవభక్తి పెంచుకోండి, తగ్గించుకోండి, నమ్మండి, నమ్మకపోండి, ప్రతి ఒక్కళ్ళు మాత్రం ఈ ఆచారాలు పాటించండి. ప్రాక్టికల్గా రియల్గా మంచి జరుగుతుంది కదా. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన పండగలో ఉన్న ఔన్నత్యాన్ని పైకి తీసుకురండి, బయటికి తీసుకురండి, మన అందరూ నేర్చుకోండి, ఆనందంగా ఉంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.